అందరికీ నమస్కారం. Manthena's Kitchen స్వాగతం. బాడీకి చలవ చేయాలంటే లస్సీ తాగితే మంచిదని చాలామంది అనుకుంటుంటారు, త్రాగుతుంటారు. బయట దొరికే లస్సీల్లో పంచదార బాగా పోస్తారు. ఎంతంత పంచదార ఎక్కువ వాడితే ఇమ్యూనిటీ అంత డౌన్ అవుతుంది, పంటికి ఒంటికి చాలా నష్టం ఉంటుంది. మరి ఇక్కడ మనం ప్లెయిన్ లస్సీల బదులుగా యాపిల్ని వేసి లస్సీలు తయారు చేసుకోవడం చూడబోతున్నాం. యాపిల్ ముక్కలు మంచిగా టేస్ట్ బాగుంటాయి, గ్యాస్ రాదు. వంద గ్రాముల యాపిల్ తీసుకుంటే సుమారుగా అరవై క్యాలరీల శక్తిని ఇస్తుంటాయి. మరి అలాంటి యాపిల్తో లస్సీ చేసేటప్పుడు పాలు పెరుగు రెండు ఉపయోగించి అసలు కొద్దిగా తేనెతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. యాపిల్ లస్సీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: యాపిల్స్ రెండు, పెరుగు ఒక కప్పు, పాలు అరకప్పు, తేనె ఒక టేబుల్ స్పూను, పుదీనా కొద్దిగా, దాల్చిన చెక్క పొడి చిటికెడంత. యాపిల్ లస్సీ తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా యాపిల్ని మనం తొక్క చెక్కేసి గింజలు అవి తీసేసి అట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం. చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకుంటాం. పుదీనా కూడా ఆకులు అవి కాడ నుంచి వేరు చేసేసి గిల్లి పక్కన పెట్టుకుంటాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో యాపిల్ ముక్కలు, పుదీనా ఆకులు, అందులో తేనె కొద్దిగా ఒక టేబుల్ స్పూన్, దాల్చిన చెక్క పొడి కొద్దిగా, ఈ నాలుగుటిని మెత్తగా పేస్ట్లా నలిగేటట్టు మిక్సీ వేసుకుంటాం. ఇందులో పెరుగు, పాలు ఈ రెండింటిని కలిపేసి ఇక మిక్సీ జార్లో లస్సీ సిద్ధం చేసుకుంటాం. బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. అలా అయిన తర్వాత మంచి లస్సీ గ్లాసులో యాపిల్ లస్సీ పోసేస్తాం. పైన ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క పొడి చల్లేస్తాం. బాగా కూలింగ్నిచ్చే యాపిల్ లస్సీ సిద్ధమైంది. ఎప్పుడైనా మన ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ ఫ్రూట్స్ తిననప్పుడు ఇలా కాంబినేషన్లో స్మూతీలుగా కానీ లస్సీలుగా కానీ చేసిస్తే అందరూ చాలా వెరైటీగా ఉంటుంది కాబట్టి త్రాగేస్తుంటారు. అందుకని ఏదో ఒక రూపంలో ఆరోగ్యాన్ని హాని లేని విధంగా మంచి ఐటమ్స్ని పంపించడం కోసం ఇలాంటి రకరకాల వెరైటీస్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం manthena's kitchen ద్వారా. కాబట్టి మంచిగా గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, ఆరోగ్యాన్ని ఇచ్చే పోషకాలను ఇచ్చే యాపిల్తో మరి ఈ లస్సీని తయారు చేసుకోవడం చూశారు కదా, ట్రై చేయండి. నమస్కారం.